ಬಾ.
ఫ్రెండ్స్ మరి మన ఘాటి సుబ్రహ్మణ్యం జాతరలో టాప్ క్వాలిటీలో అయితే కనిపిస్తున్నాయి.
Top quality.
Black cot కనిపిస్తున్నాయి మీకు, హల్లేకర్ బ్లాక్ బ్లాక్ కాట్. ನಿಮ್ಮ ಹೆಸರು పెదనా?
ಉರುಳ ಉರುಳಣ್ಣಪ್ಪ.
ఓయిన కుర్నాడప్ప.
ఉరుణాలప్ప. ಇದು ಹಲ್ಲು
ನಾ ನಾ ಆರಲ್ಲ.
ఆర్ఆర్ఎల్.
ಹರಾರಲ್ಲು. ಇವತ್ತು ರೇಟು
ರೇಟು ನಾವು ಮೂರು ಎಂಬತ್ತು ಹೇಳ್ತೀವಿ, ಮೂರು ಲಕ್ಷ ಎಂಬತ್ತು ಎಂಬತ್ತು ಸಾವಿರ.
ಮೂರು ಲಕ್ಷ ಎಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
ಎಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
Three lakh eighty thousand friends. మరి మూడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు.
ఎనభై.
రెండు కూడా ఆరారు పళ్ళతోనే ఉన్నాయట.
ಹ್ಞೂ.
ಇದು క్రాసింగ్ బ్రీడ్ అనా?
ಹಳ್ಳಿ.
లేకరు లేకరు పని పనితో పాటు.
ಹಳ್ಳಿಕಾರು. వస్తుంది. పని పడతా అంత చేస్తుంది.
అవునవునా? ನಿಮ್ಮ ఊరు?
మా ఊరు మాది సంతేకల్పల్లి,
అంతే కల్లండి.
సంతేకల్. ಯಾವುದು తాలూకా?
చింతామణి తాలూకా.
చింతామణి తాలూకా, చిక్బలాపూర్ డిస్టిక్నా?
చెప్పు అన్న.
Right.
Nine six double one seven one zero three one six one six.
Nine six double one seven one zero three one six last one six. Right.
మీదే.
ಇವತ್ತ సూపర్ జోడి ఫ్రెష్ మరి చూస్తున్నారు. రెండు కూడా ఆరారు పళ్ళతోనే ఉన్నాయట. బాగానే కనిపిస్తున్నాయి.
జోడిని.
ఉమ్. రెండు కూడా అన్నదమ్ముల్లానే ఉన్నాయి. ఆ, తెలుగునా?
తెలుగు.
తెలుగు మాకే వస్తుంది.
తెలుగు వస్తాము, కన్నడ మాట్లాడదాం.
అవునవునా, తెలుగు వచ్చా? కన్నడ, తెలుగు. ఉమ్, ನಮ್ಮ ఆంధ్రానా?
రెండు మాట్లాడు.
ఆంధ్ర ఆదోని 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 ఇరుకునా?
ఆంధ్ర కాదు, కర్ణాటక. కర్ణాటకనే.
కర్ణాటకనే మాది.
కర్ణాటక. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
చెప్తాను.
ఏయ్.